నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. సాధారణంగా మనలో చాలామందికి ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కొంతమంది తమ తప్పు లేకపోయినా ఏదో ఒక తగాదాలో ఇరుక్కోవడం, శత్రుబాధలు పెరిగిపోవడం, తరచుగా పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరగడం, లేదా ఎవరైనా పడని వారు చేతబడి ప్రయోగం వంటిది చేయడం వంటి సమస్యలతో కూడా సతమతమవుతూ ఉంటారు. అటువంటి బాధలు ఎవరికైనా ఉంటే వారు ఈ ఒక్క దీపాన్ని కొన్ని నియమాలు పాటిస్తూ వెలిగిస్తే అటువంటి సమస్యలన్నీ తొలగిపోవడం ఖాయం. దీని గురించి తంత్రశాస్త్రంలో చాలా విశేషంగా చెప్పబడింది. కనుక ఆ దీపం ఎలా పెట్టాలి, దాని నియమాలేంటో తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. జాతకంలో కొన్ని గ్రహాలు నీచ స్థితిలో పడినప్పుడు శత్రుబాధలు పెరిగిపోవడం, సంబంధం లేని సమస్యలలో ఇరుక్కోవడం వంటి బాధలు పడుతున్నవారు కూష్మాండ దీపాన్ని వెలిగిస్తే సమస్యలు తీరిపోవడం ఖాయం. అనుకోని సమస్యలు, ఏలిన నాటి శని వల్ల బాధలు పడుతున్న వారు అష్టమి రోజులలో రాహుకాలం ఏ సమయంలో ఉంటుందో చూసుకుని కూష్మాండ దీపాన్ని వెలిగించాల్సి ఉంటుంది. ఇలా వారు 19 అష్టములు చేయాలి. శత్రుబాధలు, చేతబడి ప్రయోగం వంటివి జరిగితే 19 ఆదివారాలు ఈ కూష్మాండ దీపాన్ని రాహుకాలం సమయంలో వెలిగించాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల వారిపై జరిగిన ప్రయోగం తిప్పికొట్టబడుతుంది. ఇక ఈ దీపాన్ని ఎలా పెట్టాలంటే, ఒక బూడిద గుమ్మడికాయను తీసుకుని దాన్ని సగానికి కట్ చేసి ఒక సగంలో మధ్యలో ఉన్న గుజ్జు, గింజలు తీసివేయాలి. ఆ తరువాత బయటి భాగానికి పసుపు రాసి లోపలి భాగానికి కుంకుమ పూయాలి. అలాగే కూష్మాండం చుట్టూ అందంగా 3 బొట్లు పెట్టాలి. ఆ తరువాత అందులో నల్ల నువ్వుల నూనె వేయాలి. మార్కెట్లో దొరికే దీపం నూనెలు వాడకూడదు. కేవలం శుద్ధ నల్ల నువ్వుల నూనె మాత్రమే వేయాలి. అందులో కొన్ని నల్ల నువ్వులు వేసి నల్లటి ఒత్తితో దీపాన్ని సిద్ధం చేసుకోవాలి. ఇలా చేసుకున్న దీపాన్ని కాలభైరవ ఆలయంలో గాని, దుర్గామాత ఆలయంలో గాని క్రింద 2 తమలపాకులు పెట్టి దానిపై ఈ దీపాన్ని ఉంచాలి. ఆ తరువాత దీపాన్ని వెలిగించి దానికి ఎండు ఖర్జూరాలతో గాని అరటి పళ్లతో గాని నైవేద్యం పెట్టి ధూపం, కర్పూర హారతి ఇవ్వాలి. ఆ తరువాత 8 సార్లు కాలభైరవాష్టకం చదివి దండం పెట్టుకోవాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.